తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అమరావతి ఆంధ్రుల రాజధాని అని పేర్కొన్నారు. sankranti సంబరాల్లో భాగంగా రాజధాని అమరావతిలో మాట్లాడుతూ భవిష్యత్తులో తెలుగు ప్రజలందరికీ అమరావతి రాజధానిగా ఉంటుందని అశేషమైన రైతుల సమక్షంలో చంద్రబాబు ప్రకటించారు. ఇదే సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. రైతులెంతో శ్రమకోర్చి తమ భూములు ఇచ్చారని, వారి బాధలు మేము అర్థం చేసుకోగలమని పవన్ కళ్యాణ్ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైనా సరే జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా ఉమ్మడిగా పోరాడి అమరావతి రాజధాని కోసం మేము ప్రయత్నం చేస్తాం అని పేర్కొన్నారు. ఏదైనా సరే సీట్ల ఒప్పందం జరుగుతుందని, ప్రజలందరూ తెలుగుదేశాన్ని, జనసేనని ఆదరించాలని నాయకులు కోరుతున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు తమ దీక్షల్ని ఇంకా చేస్తూనే ఉన్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో మార్పు ఏ విధంగా ఉంటుందో. వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.